తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని రైల్వే స్టేషన్లో అగ్నిమాపక శాఖ వారోత్సవాలను ఫైర్ ఆఫీసర్ విజయ్ కుమార్ నిర్వహించారు. ఈ సందర్భంగా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రైల్వే సిబ్బందికి అవగాహన కల్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించామని తెలిపారు. ప్రజలందరూ అవగాహన పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు, జీఆర్పీ మరియు ఆర్పీఎఫ్ సిఐలు, ఎస్ఐలు, రైల్వే సిబ్బంది పాల్గొన్నారు.
నుంచి ఈ యొక్క వారోత్సవాలు అనేవి ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఈ వారోత్సవాల్లో భాగంగా ఈ యొక్క రోజు ఈ మన రైల్వే స్టేషన్లో స్టేషన్ మేనేజర్ గారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క సిబ్బంది యొక్క ఆధ్వర్యంలో మేము ఇక్కడ డెమో నిర్వహించడం జరిగింది. అగ్ని ప్రమాదాలు ఏ విధంగా జరుగుతాయి, వాటిని ఏ విధంగా నివారించవచ్చు అనే విషయాల మీద మేము వారికి డెమో ఇవ్వడం జరిగింది. మెటల్ ఫైర్స్ జరిగినప్పుడు దాని మీద ఏం ఉపయోగించాలనే విషయాన్ని క్షుణ్ణంగా వారికి తెలియజేయడం జరిగింది. మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి స్టేషన్ మేనేజర్ వారికి మరియు వారి యొక్క సిబ్బందికి, సిఐ గారికి, రైల్వే జిఆర్పి ఎస్ఐ గారికి, వారందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
आज स्टेट गवर्नमेंट के फायर डिपार्टमेंट द्वारा एक मॉक एक्सरसाइज का आयोजित किया गया, उसमें हम सब लोग उपस्थित हुए। इसके लिए फायर डिपार्टमेंट का बहुत बहुत आभार। और जो फायर डिपार्टमेंट ने जो मॉक एक्सरसाइज के बारे में जो बताया, जो सिखलाई किया, उससे हमारे रेलवे में जो फायर इंसिडेंट होते हैं वो उससे हमारे स्टाफ को जो सिखलाई मिला, उससे हम लोगों को बहुत बहुत बेनिफिट्स होगा। और इनका ऐसे बार बार मॉक एक्सरसाइज करते रहेंगे, इससे इससे रोटेट होता रहेगा और हमारे को बहुत बेनिफिट होगा। इसके लिए फायर डिपार्टमेंट का बहुत बहुत धन्यवाद। जय हिंद।
ఈ ఫైర్ సిబ్బంది రైల్వే స్టేషన్లో మాక్ డ్రిల్లు, అదేవిధంగా ఏ విధంగా ఫైర్ వచ్చినప్పుడు ఏ విధంగా ఆర్పాలి, అదే స్టాఫ్ ఏ విధంగా స్పందించాలనే విషయం మీద ఈరోజు మాకు అవగాహన కల్పించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎలక్ట్రికల్ ఫైర్ వచ్చినప్పుడు ఏం వాడాలి, అదేవిధంగా మెటల్ ఫైర్ అయితే ఏ విధంగా వాడాలి అనేది మాకు చాలా క్లియర్గా చెప్పారు సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ప్రయాణికులు కూడా రైల్వేలో ప్రయాణించే ప్రయాణికులు ఎలాంటి మీరు ప్రమాదానికి గురయ్యేటువంటి లిక్విడ్స్ కానీ సిలిండర్స్ కానీ మీరు తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్లారంటే మీ మీద కేసు పెట్టి జైల్లో వేసే పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని ప్రజల్లో కూడా అవగాహన కలగాలి. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఎక్కువగా పబ్లిక్ ఎక్కువ మంది ఉంటారు, మీకు తెలుసో తెలియకో తీసుకెళ్తుంటారు, అది కరెక్ట్ కాదండి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో పోయేటప్పుడు మీరు తప్పకుండా ఇలాంటి ప్రమాదకరమైనటువంటి వస్తువులు, సిలిండర్లు, అదే లిక్విడ్ మండే స్వభావం గల వస్తువులను ఏది తీసుకోపోకూడదు. అదేవిధంగా మా యొక్క స్టాఫ్ కూడా ఈరోజు మంచి అవగాహన కల్పించినందుకు మనకు వీళ్ళకి ఈ ఫైర్ స్టేషన్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ ఎక్కడ?
దీన్ని లెఫ్ట్ సైడ్ తిప్పడమే, ఇక్కడ మార్కింగ్ ఉంటుంది మీకు. లెఫ్ట్ సైడ్ తిప్పడమే సార్. మామూలుగా దీనికి ఒక పిన్ ఉంటుంది, ఆ పిన్ తీసేయాలి. ముందు మనకు ఈ చూపిస్తూ ఈ స్విచ్ బోర్డు ఫైర్ అవుతుంది. ఓకే సార్, ఆరిపోయింది సార్. అంటే ఊరికి లెఫ్ట్ సైడ్ తిప్పడమే చిన్నది. ప్రాథమికంగా first aid fire fighting equipment అంటారు సార్ దీన్ని. మనకి అన్ని బోగీలు ఉంటాయి కానీ సరే సార్ వద్దులేండి, ఎందుకు ఇంత అవగాహన కల్పించటకు ఈరోజు రైల్వే స్టేషన్ కు మేము గూడూరు అగ్నిమాపక కేంద్రం వారు వచ్చేసాం సార్. అగ్ని ప్రమాదాలు ఎండాకాలంలో ఎక్కువగా నిర్ల ఈ గ్యాస్ ఫైర్ ఎలా ఆర్పాలో తెలియదు. ఆ గ్యాస్ ఫైర్ ఏదైనా ఫైర్ అయినప్పుడు ఈజీగా చూడండి సార్, చేతులతో ఊరికే ఆ నాబు కూడా ఫైర్ అయినది సార్. చూడండి, ఇక్కడ మనం ఏం చేసామంటే ఆక్సిజన్ కట్ చేసాం. మంట ఉంది, గ్యాస్ ఉంది, మండే వస్తువు ఉంది. ఎప్పుడైనా కూడా మండే వస్తువు, ఆక్సిజన్, నిప్పు, ఈ మూడు వస్తువులు కలయికతో సార్. నా బొమ్మలే సార్, నా బొమ్మలే అంతే సార్. సపోర్ట్ కావండి సార్, కాలిందా మీకు? నా బొమ్మిడి పెట్టండి, సపోర్ట్ కొట్టండి. వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి సార్. ఇదే ఊరికి చిన్న టెక్నిక్ రమ్మ. ఈ పక్క వచ్చేది వెనక నుంచి నా చూపిస్తా, చూపి సప్పలు పెట్టాను. అమ్మ కాలిందమ్మా, నీకు కాలిందా? ఓకే,
అది ఆపిన వెంటనే రెగ్యులేటర్ కింద ఆపేసి
కాలిందా మనకు? ఓకే ఓకే సార్. ఇంకో సార్, ఇంకోటి సూపర్ తెచ్చారా? అలా భయపడద్దా సార్. ఇప్పుడు ఏంటంటే మనం ఆక్సిజన్ కట్ చేసాం, తీసేయి, రెగ్యులేటర్ ఆఫ్ చేసేయి. మండే వస్తువు ఉంది, మంట ఉంది, కానీ మనం ఏం చేసామంటే ఒకటి వేరు చేసాం. ఆక్సిజన్ మామూలుగా మనం తీసే తీసేసి అంటే రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి.
ఇది ఇది నువ్వు కొన్ని గట్టిగా
చూడండి సార్, ఈజీగా ఆర్పేసాం, ఆక్సిజన్ కట్ చేసాం, తీసేయండి, రెగ్యులేటర్ ఆఫ్ చేయండి. ఏసీలు, ఇన్వర్టర్లు, ప్యానల్ బోర్డులు ఏ తగలబడినా కూడా సిఓ ఉపయోగిస్తుంది. డీసీపీ చూపించండి. పౌడర్ పైన పరిగిస్తారన్న దూరం నుంచి. చూడండి, ఇక్కడ ఫైర్ అవుతుంది. ఫైర్ ఫైర్ అని అరిచే బదులు మన రేకెట్ అటు పోదాడు అయిపోతుంది. పట్టు పట్టుకోండి, వస్తండి వస్తండి, అంతే సార్. అంటే గోడకు తగిలించుంటాయి, అవి తీసుకెళ్ళి ఎక్కడ ఫైర్.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.